పెళ్లి 2 రోజులు కాకుండానే అదృష్టం అంటే ఇదిరా అనిపించుకునేలా భార్యతో లక్షల విలువైన కార్ని కానుకగా అందించుకున్న సింగర్ రమణ అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు మధ్యకాలంలో అయితే జానపదాలకి ఎంత ప్రత్యేకత ఉన్నప్పటికీ ఇండస్ట్రీలో వాటికంటూ పెద్ద గుర్తింపు లేకుండా పోయింది. కానీ వాటన్నిటిని తిరగవేసేలా సింగర్ రమణ అయితే మల్లమల్ల యాజమాన్యంలో శ్రీదేవి డ్రామా కంపెనీలో పొట్టిదాయి కాదమ్మా గట్టిదాయే, వస్తావా బాను వస్తావా అనే సాంగ్స్తో అయితే అందరినీ ఆకట్టుకుంటూ సింగర్స్ కూడా పాపులర్ అవ్వచ్చు అనే విషయాన్ని నిరూపించుకున్నాడు. అలా తన జానపద గీతాలతో అందరినీ ఆకట్టేసుకున్న రమణ అయితే ఇప్పుడు పెళ్లి వార్తల్లో నిలుస్తూ కనిపించేశాడు. తన కాబోయే భార్యను పరిచయం చేసి పెళ్లి ఫొటోస్ని రివీల్ చేసుకుంటూ తన పెళ్ళైన విషయాన్ని అనౌన్స్ చేసుకుంటూ వచ్చేశారు. ఎంతో అందంగా ఉన్న తన భార్య వివరాలు తెలుసుకోవడానికి ఆడియన్స్ అయితే ఎంతో ఎక్సైటింగ్గా ఫీల్ అవుతూ ఉండగా తన భార్య పేరు శ్రీ అని, తను ఒక వెల్ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ నుండి వచ్చిందనే విషయాన్ని రివీల్ చేసుకుంటూ రావడం జరిగింది. అయితే తన భార్య కోసం ఇంకా వివరాలు తెలుసుకోవాలి అనుకున్న లోపలే రమణ అయితే ఒక సర్ప్రైజింగ్ కార్తో ఉన్న కొన్ని ఫొటోస్ని రివీల్ చేసుకుంటూ వచ్చేశారు. పెళ్ళైన మొదటి రోజు భార్య ఇచ్చిన కానుక అంటూ రమణ చెప్పిన మాటలకి నెటిజన్స్ అయితే షాక్ అవుతున్నారు. దానికి కారణం లక్షల విలువ చేసే కారనే చెప్పుకోవాలి.